మనం చూసుకున్నట్లయితే వాలంటీర్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. వాలంటీర్లు వీధి పోరాటం అయితే మొదలైపోయిందనమాట. కొనసాగుతున్న నిరసన కార్యక్రమాలు, ఉద్యోగ భద్రత కల్పించాలని వినతి అయితే చేస్తున్నారు. రాజీనామా చేసిన వాళ్ళు విధుల్లోకి తీసుకోవాలంటూ కోరుతున్నారు. ఎన్నికల హామీ మేరకు గౌరవ వేతనం పెంచాలని సీఎం క్యాంపు కార్యాలయం వద్ద ముట్టడికైతే ప్రయత్నించారనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఉద్యోగ భద్రత కోసం వాలంటీర్లు రోడ్డెక్కారు. ఈ నెల 26 నుంచి నిరసన కార్యక్రమాలు అయితే చేపడుతూ ఉన్నారు. రోజుకో రీతిలో తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శాంతి మార్గంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు కూడా వివిధ రూపాల్లో తమ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. అయితే ఈ రోజు మనం చూసుకున్నట్లయితే సీఎం ఇక్కడ ఆఫీసుకు సంబంధించి క్యాంప్ ఆఫీస్కి సంబంధించి ఏదైతే ఉందో మనకి క్యాంప్ ఆఫీస్ అయితే ముట్టడించాలని చెప్పేసి అనుకున్నారన్నమాట. అయితే మొత్తంగా పోలీసులు అయితే అడ్డుకోవడం అయితే జరిగింది. సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే వాలంటీర్లకు న్యాయం చేయాలని చెప్పేసి అందరూ కూడా పాటుపడుతూ ఉన్నారు. ముఖ్యంగా మహిళా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారే ఇవైతే ఎక్కువగా చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే వారే ఎక్కువగా అయితే నష్టపోయిందనమాట. మగవారు అనేది వేరే పనిలోకి ఏదో పనిలోకి అయితే వెళ్ళిపోయి వారైతే సెట్ చేసుకుంటారు. కానీ ఈ మహిళా వాలంటీర్లు అయితే వేరే పనికి ఏ పనికి అయితే వెళ్ళలేరు. అందువల్ల వారే ఎక్కువగా అయితే పోరాడుతూ ఉన్నారన్నమాట మొత్తం మీద. సో ఈ విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాలంటీర్లు అయితే ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రోడ్డు మీదకి వచ్చింది అయితే వీరేనమాట. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.